మొక్కల్ని నాటి పర్యావరణానికి ఊపిరి పోసి కాలుష్యాన్ని తరిమికొట్టి మనమందరం ఆరోగ్యంగా జీవిద్దామని పాణ్యం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు పేర్కొన్నారు. స్థానిక రాయలసీమ యూనివర్సిటీ ప్రాంగణంలో ఆమె శుక్రవారం ఉదయం వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. రావి, వేప, నాగవల్లి తదితర మొక్కలు నాటి మొక్కల పెంపకం ఆవశ్యకతను వివరించారు. ఈ సందర్భంగా గౌరు చరితారెడ్డి గారు మాట్లాడుతూ ఏపీలో పచ్చదనం పెంపొందించేందుకు మహాకూటమి ప్రభుత్వం మనం వనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. నేడు పల్నాడు జిల్లా నరసింహరావుపేట మండలం కాకాని గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు.
అలాగే.